మందు సిగరెట్లు తాక్కండి, పోతారు. లోకలైనా నాన్ లోకలైనా.
5 ఏళ్ల గడువు, 60 నెలల కష్టం, 240 వారాల ప్రేమ, 1825 రోజుల ఓపిక, 43,800 గంటలు, 26,28,000 నిమిషాలు. ఇందులో ప్రతిరోజు ప్రతి క్షణం తన గురించి ఆలోచించి వెయిట్ చేస్తున్న నాకు ఈరోజు మంచి అవకాశం దక్కింది. తనను కలిసే రోజు వచ్చింది.
హే, నీకేమైనా బుద్ధుందా?
భయ్యా, MBA class room. Thank you. వీడు ఉన్నట్టున్నాడుగా, సరే మాట్లాడదాం. హాయ్,
ఏంట్రా?
I Mahesh.
అయితే ఏంటి?
డబ్బా మన క్లాస్లో వర్కౌట్ కావాలి కానీ అలా బయటికి వెళ్ళొద్దాం.
మాటలు ముత్యాలై దాచేసిన చిరునవ్వు కాస్తైనా ఒలికించవా.
తనే నేను ప్రేమించిన అమ్మాయి. తను క్లాస్లో ప్రతి ఒక్కరికి సహాయపడేది. తనను కలిసి అభిమానించడానికి టీచర్స్, స్టూడెంట్స్ అందరూ కలిసి మీటింగ్ పెట్టారు. ఆ రోజు నుండి నా మనసు తన వైపే మళ్ళింది. కాలేజీలో ఏ ప్రోగ్రాం జరిగినా తనే యాంకరింగ్, తనే డ్యాన్సర్. తను డాన్స్ చేస్తే మాత్రం కుర్రాళ్ళంతా ఊగిపోయేవారు. తన ధైర్యం, కలుపుగోలుతనం అంటే అందరికీ ఇష్టమే. నా జీవితంలో ఎన్ని లక్షణాలున్న అమ్మాయిని నేను ఎప్పుడూ చూడలేదు. అందుకే వదులుకోకూడదు అనుకున్నా. కానీ నా బ్యాడ్ లక్ ఏంటంటే తనకు ఆల్రెడీ 5 మెంబర్స్ ప్రపోజ్ చేశారంట. కానీ నా అదృష్టం ఏంటంటే వాళ్ళెవరికి I to love చెప్పలేదు. నాతో కూడా నో చెప్తుందేమో అని భయం భయంతోనే 2 ఏళ్ళు గడిచిపోయాయి. ఎలా చెప్పాలి చిన్న, నువ్వంటే నాకు ఇష్టం, I love you చిన్న.
అసలేం మాట్లాడుతున్నావో అర్థమైతుందా నీకు? నా పెళ్ళి చిన్నప్పుడే ఫిక్స్ అయింది. నా వెంట పడి నీ టైం వేస్ట్ చేసుకోకు. బాయ్.
ఆ రోజు నుండి మా ఇద్దరి మధ్య మాటలు కటిఫ్. ఎంత ఓపిక పట్టినా తనను మర్చిపోవడం నా వల్ల కాలేదు. ఈరోజు ఫేర్వెల్ డే. తనకు నాకు మా అందరికీ చివరి రోజు. మళ్ళీ ఒకసారి అడుగుదామని తన దగ్గరికి వెళ్ళాను. తనేమో ఫ్రెండ్షిప్ అంది. అలా 4 రోజులు గడిచాయో లేదో మళ్ళీ నాలో ఆశ పుట్టింది. తనని ఇంకోసారి ఆలోచించమని వేడుకున్నాను. అయినా ఒప్పుకోలేదు. ఈ బాధను ఎవరికి చెప్పుకోవాలో తెలియక నా ఫ్రెండ్కి చెప్పుకున్నాను.
నువ్వు ముందు మంచిగా చదువుకోరా భయ్, మంచి జాబ్ సంపాదించుకో. కొలువుంటే తనే ప్రేమిస్తుంది కావచ్చు.
ఇది కూడా నిజమే కదా అని చదవడం మొదలుపెట్టా. రేయింబవలు కష్టపడి చదివా. నా మొర ఆ దేవుడు ఆలకించాడు. పరీక్ష పాస్ అయ్యా. మొత్తానికి గవర్నమెంట్ జాబ్ కొట్టేశా. అదే ఆనందంతో తన పేరు మీద 10 మంది పేదవాళ్లకు నా ఫస్ట్ శాలరీతో అన్నదానం చేశా. ఆ తర్వాత ఒకరోజు మంచి టైం తీసుకుని తనను కలిసా.
చిన్న, ఇక నా వల్ల కాదే, పద మీ వాళ్ళ దగ్గర మాట్లాడతాను.
వద్దు, నాకు ఇంకా 5 ఏళ్ల వరకు పెళ్లి ఆలోచన అనేదే లేదు.
ఎందుకు?
ఎందుకంటే నాకంటూ కొన్ని లక్ష్యాలున్నాయి, నాకంటూ కొన్ని బాధ్యతలున్నాయి, నాకంటూ కొన్ని ఆశలున్నాయి. నువ్వు వెంటపడి నా బాధ్యతలు ఆశలు కూల్చకు, వెళ్ళు.
ఆ రోజు అలా అన్న అమ్మాయి 5 ఏళ్ల తర్వాత ఈరోజు ఇలా రమ్మన్నది అంటే నా ప్రేమ ఇప్పటికి అర్థమైంది కావచ్చు.
నేనే నా నేనే నేనే నా నేనే, పోనే పోనీనే నీడై ఉన్నానే. అరే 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 అరే. కళ్ళకు ఒత్తులు వెలిగించి, కలలకు రెక్కలు తొడిగించి, గాలిని తేలుతూ ఉంటున్నా. అరే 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 అరే.
హాయ్,
హాయ్, బాగున్నారా?
బాగున్నా.
అవును, ఏదో ఇంపార్టెంట్ మ్యాటర్ చెప్పాలన్నారు.
ఇక్కడే చెప్పాలా?
ఓ సారీ, ఇంటికి వెళ్దాం పదండి. అయ్యో, కాఫీ కూల్ డ్రింక్స్ ఏమైనా తీసుకుంటారా?
No thanks.
చాలా రోజుల తర్వాత మా ఇంటికి వచ్చారు, ఏదో ఒకటి తీసుకోండి.
వద్దు.
5 సంవత్సరాల తర్వాత కలిసాం కదా, ఒక్కసారి ఫేస్ చూపించవచ్చు కదా.
వద్దు.
ఏ
వద్దు అని చెప్పానా?
అదే ఎందుకు?
నాకు చిన్నగా యాక్సిడెంట్ అయింది.
అయ్యో చిన్న, నీకేం కాలేదుగా? ఒక్కసారి ఫేస్ చూపించవా?
వద్దు.
అదే ఎందుకు?
ఎందుకంటే నా ఫేస్ను చూసి నువ్వెక్కడ అసహించుకుంటావో అని.
అయినా అబ్బాయిలు ప్రేమించేది అమ్మాయిల అందాన్ని చూసే కదా.
ఎవరు చెప్పారు అబ్బాయిలు అందాన్ని చూసి ప్రేమిస్తారు అని చెప్పి? ఒక అబ్బాయి సిన్సియర్గా ప్రేమించాడు అని అంటే ఆ అమ్మాయి కుంటిదైనా గుడ్డిదైనా సంథింగ్ ఏ లోపాలున్నా ప్రేమిస్తాడు. ప్రేమ అనేది మనసులో ఉండే స్పందన, హృదయంలో నుండి వచ్చే ఒక కలయిక. అంతేకాని కళ్ళతో చూసే అందం కాదు, మాటలతో మంత్రం చేసే మాయ కాదు. ఒక్కసారి ఫేస్ చూపించావా? చూసావా, నీకు యాక్సిడెంట్ అయిందనంటే నా కళ్ళ నుంచి కన్నీళ్ళు, గుండెల నుంచి బాధ వస్తున్నాయి తప్ప నేను వదిలేయాలనిపించట్లేదు. బహుశా ఇదేనేమో ప్రేమంటే.
నెక్స్ట్ వీక్ సండే పెళ్ళి. I mean మా సిస్టర్ మ్యారేజ్.
ఓ
తప్పకుండా రండి.
సరే అండి.
మీ ఫోన్ నెంబర్ ఇస్తారా?
ఓ షూర్, తీసుకోండి.
మీ ఫోన్ ఇవ్వండి. 1 మంత్ తర్వాత నా మ్యారేజ్ కూడా ఉంది.
కలలు అన్నీ ఒక్కసారిగా రాలిపోయిన చప్పుడు,
Excuse me, washroom.
వెలుతురంతా ఉన్న పాటుగా శూన్యమయ్యను ఇప్పుడు. ఉండి లాభం ఏమిటే నా ఊపిరింకిప్పుడు నీ ప్రేమ.
ఓకే అండి, వెళ్ళొస్తాను.
సరే అండి.
తప్పకుండా రండి మ్యారేజ్కి.
ఓ పక్కా.
మాటళ్ళు ముత్యాలై దాచేసిన చిరునవ్వు కాస్తైనా ఒలికించవా?
సాయి, తను
నీతో అలా చెప్పించిందే తండ్రా.
సాయి, ముందు బాగా చదువుకొని జాబ్ సంపాదించుకోమని చెప్పు. కెరీర్ పైన కాన్సన్ట్రేట్ చేయమను. తనే నీ లైఫ్లోకి వస్తుందని ధైర్యం చెప్పు. ఈ మాట మన ఇద్దరి మధ్యలోనే ఉండాలి.
సరే నేను చెప్తా, మీరు వెళ్ళండి. నువ్వు ముందు మంచిగా చదువుకోరా భయ్, మంచి జాబ్ సంపాదించుకో. వాళ్ళు ఉంటే తనే ప్రేమిస్తుంది కావచ్చు.
తన మనసులో నాపై ఎంత ప్రేమ పెట్టుకొని నన్ను దూరం పెట్టడం గల కారణం ఏంట్రా?
తనకు పెళ్లి కాని చెల్లెలు ఉన్నారు, చిటపడని కుటుంబం. అందుకే 5 ఏళ్ళు పెళ్లి మాట తెత్తద్దానేమో. ఆలోచించు.
ముందు బాగా చదువుకొని జాబ్ సంపాదించుకోమని చెప్పు. కెరీర్ పైన కాన్సన్ట్రేట్ చేయమను. తనే నీ లైఫ్లోకి వస్తుందని ధైర్యం చెప్పు.
ఇంత బాధ్యత గల అమ్మాయిలు ఎవరున్నారు ఈ రోజుల్లో? ప్రేమ అనేది మనసులోని స్పందన, హృదయంలో నుండి వచ్చే ఒక కలయిక. అంతేకాని కళ్ళతో చూసే అందం కాదు, మాటలతో మంత్రం చేసే మాయ కాదు.
అయినా ఇంత సిన్సియర్గా ప్రేమించే అబ్బాయిలు ఈ రోజుల్లో ఎవరుంటారు?
తనే నా ప్రేమను గెలిపిస్తుందనే నమ్మకం నాకుంది.
నా కోసం 5 years ఏంటి, 50 years అయినా వెయిట్ చేస్తాడని నమ్మకం నాకుంది.
ఇలా నమ్మకం ఇచ్చిన ఏమైనా సరే ఆ అబ్బాయికి లవ్ ఉంటుంది, లైఫ్ ఉంటుంది. మళ్ళొక కథతో మీ ముందు మీ రఘువరన్.
ఎహనీ ఎంకి చూసిన చాలు చెప్పా. జై.
జై హింద్.